తండ్రి బాబు ఏక్ నెంబర్ అయితే బిడ్డ లోకేశం 10 నెంబర్ లాగా ఉన్నాడే. చంద్రబాబు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి స్పూన్తో కొంచెం కొంచెం బలవంతంగా తింటూ చేసిన యాక్షన్ను నిన్న ఎవరూ మర్చిపోలేదు. కర్మరా బాబు, ఈ తిండి తింటున్నాం అన్నట్టుగా చంద్రబాబు ముఖ కవళికలు ఉన్నాయని నెటిజన్లు ఆడిపోసుకున్నారు. ఇప్పుడు ఆయన కుమారుడు లోకేష్ వంతొచ్చేసింది. తన నియోజకవర్గం మంగళగిరిలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన మంత్రి లోకేశం పేదలతో కలిసి పద్ధతిగా క్యూలో నిలబడ్డారు. వారితో కలిసి ప్లేట్ అందుకున్నారు. అందరిలాగానే ఒక ఇడ్లీ, ఒక దోశ, చట్నీ, సాంబారు వేసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడే ట్విస్ట్ మొదలైంది. లోకేష్ ఈ అన్నా క్యాంటీన్ టిఫిన్లను తినడానికి తటపటాయించాడు. ఒక్క ఫుల్ ఇడ్లీ వేస్తామన్నా తినకుండా ఒక ముక్క సగం ఇడ్లీని వేసుకున్నాడు. అందులోకి చట్నీ కూడా సగమే వేసుకుని తిన్నట్టు మమా అనిపించాడు. ఇలా tdp ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లలో మంత్రైన లోకేష్నే తినడానికి సాహసించకపోతే ఇక మిగతా పేద ప్రజలు ఎలా తింటారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.